రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అమలు కావడం విమర్శించారు కేంద్ర మంత్రి kishanreddy. సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోని అంబర్పేటలో పర్యటించిన kishanreddy కాంగ్రెస్ సర్కార్ తీరుపై మండిపడ్డారు. రాష్ట్రంలో ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో కూడా చాలా సమస్యలు ఉన్నాయని చెప్పుకొచ్చారు kishanreddy. పలు ప్రాంతాల్లో స్ట్రీట్ లైట్స్ వేసేందుకు జీహెచ్ఎంసీ డబ్బు లేదని చెప్పడం విడ్డూరమని విమర్శించారు. 10 ఏళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రజలకు రేషన్ కార్డులు ఇవ్వలేదని, అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్న కాంగ్రెస్ కూడా ఇవ్వలేదని దుయ్యబట్టారు kishanreddy.
పార్లమెంటు నియోజకవర్గంలోని అనేక బస్తీల్లో నేను పర్యటిస్తా ఉన్నాను. అందులో భాగంగా ఈరోజు అంబర్పేటలోని వివిధ ప్రాంతాల్లో ప్రజలను కలిసేటువంటి కార్యక్రమం. ఎక్కడికి వెళ్ళినా కూడా ముఖ్యంగా మహిళలు, పేద ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. కనీసము స్ట్రీట్ లైట్లు వెలగడం లేదు. ఏంటి అంటే స్ట్రీట్ లైట్లు కాలిపోయిన తర్వాత ఆ యొక్క న్యూ బల్బ్స్ రిప్లేస్మెంట్ చేయడానికి కూడా జిహెచ్ఎంసీ దగ్గర డబ్బు లేదు అని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. స్ట్రీట్ లైట్లకు రిప్లేస్మెంట్ కావాల్సినటువంటి స్టాక్ లేదనే విషయాన్ని అధికారులు చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. మరి రాజశేఖర్ రెడ్డి గారు 2004లో ఇచ్చినటువంటి కొత్త రేషన్ కార్డ్స్ తప్ప ఇంతవరకు కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇవ్వడం లేదు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ రేపు మాపు అంటూ రేషన్ కార్డ్స్ విషయంలో కాలం గడపడే తప్ప మరి ఇంతవరకు కూడా కొత్త రేషన్ కార్డ్స్ ఆయన ఇవ్వలేదు. 10 సంవత్సరాలు 100 రోజుల పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన.